Telugu ఇండస్ట్రీలోనే గ్రేట్ డైరెక్టర్ గా పేరు పొందిన ssrajamouli అంటే తెలియని వారుండరు. తెలుగు ఇండస్ట్రీని ప్రపంచ దేశాలు గుర్తుంచుకునే విధంగా నలుదిక్కులా తెలుగు సినిమా ఖ్యాతిని చూపించిన డైరెక్టర్ జక్కన్న. ఆయన తీసిన ప్రతి సినిమా సూపర్ హిట్ అయింది. ఎంతో మంది హీరోలను స్టార్ హీరోలుగా మార్చిన ఘనత జక్కన్నకే చెందుతుంది. ఆయన డైరెక్ట్ చేసి హిట్ అయిన సినిమా తర్వాత చేసే ప్రతి సినిమా ఫ్లాప్ గా నిలిచాయి. మరి ఆ సినిమాలేంటో ఒకసారి చూద్దాం. ఎన్టీఆర్ స్టూడెంట్ నెంబర్ 1 మూవీతో మొదలైన రాజమౌళి ప్రస్థానం, అలాగే ఎన్టీఆర్ కు ఫస్ట్ టైం సూపర్ హిట్ సినిమాను అందించారు. దీని తర్వాత వచ్చిన ఎన్టీఆర్ మూవీ సుబ్బు డిజాస్టర్ గా నిలిచింది. నితిన్ 2004లో రాజమౌళి డైరెక్షన్ లో నితిన్ హీరోగా వచ్చిన cinema Sye. Arts science group students మధ్య వచ్చిన వార్ కథతో సినిమా బాగా ప్రజెంట్ చేశారు. ఈ సినిమా తర్వాత నితిన్ అల్లరి బుల్లోడు తీవ్రంగా ఫ్లాప్ అయింది. ప్రభాస్ 2005 ఛత్రపతి సినిమా రాజమౌళి డైరెక్షన్ లోనే వచ్చింది, సూపర్ హిట్ అయింది. ఇక ప్రభాస్ కు తిరుగులేదనుకునే సమయంలోనే పౌర్ణమి సినిమా వచ్చింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా పడింది. ప్రభాస్ హీరోగా బాహుబలి పాన్ ఇండియా సినిమాగా రాజమౌళి డైరెక్షన్ లో వచ్చింది. చిన్న పిల్లాడి నుంచి ముఖ్యమంత్రి వరకు ఈ సినిమా గురించి మాట్లాడారు అంటే ఈ సినిమా ఎంతటి ఆదరణ పొందిందో అర్థం చేసుకోవచ్చు. దీని తర్వాత ప్రభాస్ సాహో వచ్చింది. బాక్స్ ఆఫీస్ వద్ద తీవ్రంగా బోల్తా పడింది. రవితేజ 2006లో మళ్లీ విక్రమార్కుడు రవితేజ హీరోగా పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా అలాగే దొంగ క్యారెక్టర్లో ఈ మూవీ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసింది. తర్వాత వచ్చిన ఖతర్నాక్ సినిమా మాత్రం తీవ్రంగా డిజాస్టర్ అయింది. రామ్ చరణ్ 2009లో జక్కన్న డైరెక్షన్ లో Magadheera cinema love and action scenes తో చాలా బాగా తెరకెక్కించారు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. మళ్లీ 2010లో ఆరెంజ్ తో వచ్చింది. స్టోరీ అంతా తికమకగా ఉండటంతో తీవ్రంగా ఫ్లాప్ అయింది. 2022లో RRR epic drama, action, friendship అనే అన్ని కోణాలను చూపిస్తూ వరల్డ్ క్లాస్ గ్రాఫిక్స్ తో ఇద్దరు స్టార్ హీరోలను ఒక ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన సినిమా RRR. ఈ విధంగా తెలుగు సినిమాను ఎక్కడికో తీసుకువెళ్లి కూర్చోబెట్టాడు రాజమౌళి. దీని తర్వాత చిరంజీవి, రామ్ చరణ్ కాంబినేషన్ లో వచ్చిన ఆచార్య అంతగా కనెక్ట్ కాలేకపోయింది. నాని 2012 ఈగ మూవీతో మన ముందుకు వచ్చారు జక్కన్న. అందరూ ఆశ్చర్యపోయారట ఈగతో సినిమా ఏంటని. కానీ ఈ సినిమా చూస్తే అందరూ షాక్ అయ్యారు. ఈగ తీర్చుకునే రివెంజ్ కథతో తెరకెక్కిన ఈ మూవీ సూపర్ హిట్ అయింది. దీని తర్వాత ఎటో వెళ్ళిపోయింది మనసు నాని ఖాతాలో మరో డిజాస్టర్ పడింది.